హాయ్ ఫ్రెండ్స్, విలేజ్ స్టైల్లో దొండకాయ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దొండకాయలను క్లీన్ చేసుకోవాలి. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి దొండకాయలని. ప్యాన్ పెట్టుకొని కాసంత ఆయిల్ వేసుకొని కోసుకున్న దొండకాయలని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదే ఇప్పుడు పచ్చడికి సరిపడినంత టమోటాను మిర్చిని తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫ్రై అవుతున్న దొండకాయలను వేసుకొని వీటిని కూడా కలిపి ఫ్రై చేసుకోవాలి. మూడింటిని కలిపి ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి, మాడిపోకుండా చూసుకుంటూ అప్పుడప్పుడు. ఇప్పుడు కాస్తంత చింతపండుని తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు చిన్నులపాయను వేసుకోవాలి. 2 లేదా 3 పాయలను వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టేస్టీ కోసం అవి వేసుకుంటాం అన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాసంత అల్లం తీసుకొని దాన్ని క్లీన్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి పచ్చడికి. ఇలా హీట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకొని, మనం విలేజ్ స్టైల్లో అన్నాం కాబట్టి రోట్లో వేసుకొని క్లీన్ చేసుకున్న రోట్లో వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండుని ఇందులో వేసుకొని దాన్ని కూడా దంచుకోవాలి. చింతపండు అనేది బాగా నానితే బాగా దాంట్లో కలిసిపోద్ది. ఇప్పుడు కాసింత సాల్ట్ను వేసుకోవాలి. రెండు కలిపి ఉంచుకోవాలి.
ఇలా దంచుకున్న తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న రోటి పచ్చట్లో ఆనియన్ సన్నగా తరుక్కొని అందులో వేసుకోవాలి. వేసుకొని దాన్ని రోటిలోకి కలబెట్టుకోవాలి. Thank you for watching. Please subscribe my channel. తయారైపోయిన దొండకాయ పచ్చడి.